నిలబెట్టి అటు నుంచి పైకెక్కి పెట్టి మంచిగా వచ్చింది గురు. స్ట్రైట్గా నిలబెట్టి ఆయన డిఎస్పీ గారి మధ్యలో నిలబెట్టి.
రమ్మంటున్నా సార్ భలే అడ్డం వస్తుంది.
వీళ్ళు అడ్డం వస్తున్నారు తెలుసు.
ప్రజలు, ఈరోజు మీ అందరికీ ముందుగా ఒకసారి తెలియజేయాలి చెప్పడం కోసమే రమ్మన్నాం. రేపల్లిలో ఉన్నటువంటి ఒక రౌడీ షీటరు వెళ్ళి నెల్లూరులో ఒక మర్డర్ చేశాడు. అది కూడా కిరాయికి. ఇక్కడ రేపల్లిలో బాగానే ఉన్నాడు, మంచిగానే ఉంటున్నాడు. వెళ్ళి నెల్లూరులో మర్డర్ చేశాడు. మరి ఆ వ్యక్తిని ఏం చేయాలి? అతన్ని కాల్ చేసినా పాపం లేదు, వాడికి ఏమి సంబంధం? రేపల్లిలోనే వాడు మర్డర్ రౌడీ ఇష్టు, మళ్ళీ నెల్లూరు వెళ్తాడు. ఏ పోలీసులకి మీరు పని పెడుతున్నారు, అంతే, ఏం లేదు. ఎవరైనా సరే మేము ఇక్కడ లేము సార్, మేము హైదరాబాద్లో పని చేసుకుంటున్నాం, లేకపోతే ఇదిగో అక్కడ హైదరాబాద్లో పనిచేస్తున్నాం, లేకపోతే తెలంగాణలో ఉంటున్నాం, లేకపోతే బెంగళూరులో కూలి పనులకు వెళ్ళాం, ఇవన్నీ నడవు. వాడే అసలైన రౌడీ. మిగతా వాళ్ళు పద్ధతిగా ఉండే రౌడీలు, వీడు పద్ధతి లేని రౌడీ. ఇంకా నెక్స్ట్ చూద్దరు కానీ ఆదివారం సంతకానికి రాని రౌడీ పరిస్థితి ఏందో మీరు చూద్దరు కానీ. మీరు రావడమే కాదు, ఆ ఆదివారం ఆ 6 రోజులు మీరేం చేశారో ఎస్ఐ గారికి చెప్పాలి ఖచ్చితంగా. ఎస్ఐ గారి స్టేషన్లో లేకపోతే ఆయన వచ్చినాక చెప్పాలి, మళ్ళీ చెప్పి స్టేట్మెంట్ రాసిచ్చి వెళ్ళాలి. ఆ స్టేట్మెంట్లన్నీ వారం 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 స్టేట్మెంట్లన్నీ కూడా మేము ట్యాగ్ చేసి మీ రికార్డు అక్కడ పెడతాం.
అలా పద్ధతిగా కనీసం 10 నుంచి 15 సంవత్సరాలు మీరు ఎలాంటి కేసులు లేకుండా సత్ప్రవర్తనతో 10 నుంచి 15 సంవత్సరాలు సత్ప్రవర్తనతో మెలిగినట్లయితే మీ మీద ఉన్న రౌడీ షీటు అది కూడా 50 సంవత్సరాలు దాటితే, 50 సంవత్సరాలు దాటి ఉండాలి, 10 నుంచి 15 సంవత్సరాలు సత్ప్రవర్తనతో ఉండాలి. కేసులన్నీ మీ మీద ఉన్న కేసులు ఒకటైనా రెండైనా ఎన్ని కేసులైనా కొట్టివేసి ఉండాలి. అలాంటి వ్యక్తి వచ్చి.